నెల్లూరు మూలాపేటలో ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శనంలో శ్రీ రంగనాథ స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఉత్తర ద్వార దర్శనం కోసం వస్తున్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. తిరుమల ఘటన దృష్టిలో ఉంచుకున్న అధికారులు భక్తులను క్యూ లైన్లో పంపేందుకు పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ శ్రీకాంత్.
ఏకాదశి రోజు ప్రతి సంవత్సరం ఇక్కడ రావడం మాకు, అందులో మాకు ఈ రోజు ఏంటంటే చాలా పండుగ అయిన రోజు, మా వారు పుట్టినరోజు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ద్వార దర్శనంకి వచ్చి దర్శనం చేసుకుంటాము. మేము ఇక్కడ ఏం తలుచుకున్నా కానీ జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఇక్కడికి ప్రతి నాలుగు గంటలకల్లా మేము వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎప్పుడు ఈ దేవుడికి ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా. అందులో ఇక్కడ ఈసారి గుడికి ప్రత్యేకత ఏంటంటే అంతా కమిటీకి బాగా చేశారు. అంటే తొక్కిసలాట లేకుండా తిరుమలలో జరిగింది ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఈ కమిటీ నెంబర్లు కూడా బాగా ఎవరి ఒత్తిడి లేకుండా దారిలో అందరినీ చక్కగా పంపిస్తూ అంతా బాగా చేశారు. దానికని కమిటీ నెంబర్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
శ్రీ రంగనాథ స్వామి వారి దేవస్థానంలో mukkoti ekadasi అనేది అత్యంత వైభవంగా జరిగే కార్యక్రమాల్లో ప్రథమంగా ఉంటుంది. ఈ కార్యక్రమాలకి వేలాది మంది భక్తులు విచ్చేయటం జరుగుతుంది. భక్తులందరూ కూడా స్వామివారి దర్శనానికి మాత్రమే వస్తారు. మిగిలిన ఉత్సవాలు వాటికైతే బయట కొంత ఈ షాపులని అవన్నీ ఉంటుంది. ఇది మాత్రం ముక్కోటి మాత్రం భక్తులందరూ వచ్చిన వాళ్ళంతా కూడా స్వామివారి దర్శనానికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేని విధంగా ఈసారి పగడ్బందీగా క్యూ లైన్లు ఏర్పాటు చేయటం జరిగింది. శ్రీ రంగనాథ స్వామివారి దేవస్థానం.
mukkoti ekadasi నాడు ఈరోజు అరేంజ్మెంట్స్ కూడా గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఈరోజు అరేంజ్మెంట్స్ ఘనంగా చేశారు. అందరూ కూడా ప్రజలందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము బాగా దర్శనం చేసుకున్నాము. రంగనాయక స్వామిని ముక్కోటి ద్వార దర్శనం ద్వారా ఘనంగా ఈరోజు స్వామివారిని ద్వా- ముక్కోటి ద్వార దర్శనం వహించి తీసుకువచ్చి ఇక్కడ మన మండపంలో స్వామివారిని నివసించేటట్టు చేసి స్వామివారి ఆశీస్సులు యావత్ రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి మనందరికీ ఉండాలని కొత్త సంవత్సరం రావడంతోనే శ్రీ రంగనాథ స్వామి వారు వచ్చారు.